ఫ్లైఓవర్ని వెంటనే, పేద ప్రజల ప్రాణాలను, పేద ప్రజల ప్రాణాలను, రోడ్డును వెంటనే, ఈ ఫ్లైఓవర్ని వెంటనే, ఫ్లైఓవర్ని వెంటనే. వీడియో కడుతున్నా. ఆగే, ఇది నన్ను వాయిస్ ఇస్తాను, నువ్వు నిలబడు.
లాలా.
నా పేరు ముఖ్య సంతోష్ నాయక్, లంబాడ క్లబ్ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుని. ఈరోజు భువనగిరి నుండి జైదాపూర్ పోయే మార్గంలో ఈ ఒక బ్రిడ్జ్ నిర్మించడం జరిగింది. ఈ బ్రిడ్జ్ అస్తవ్యస్తంగా పాడైంది. ఇక్కడ సామాన్య ప్రజలు నిత్యము టూ వీలర్ బైక్ల మీద నిత్యం ప్రయాణిస్తున్న రోడ్డు ఇది. రైతులు, అమాయక ప్రజలు టీవీఎస్ మీద, 2XL మీద, సైకిల్ మీద పాల వ్యాపారం చేసుకుని నిత్యం రద్దీగా ఉండే రోడ్డు ఇది, ఫ్లైఓవర్ ఇది. అనేక గుంతల మయంలో ఈ ఫ్లైఓవర్ పడిపోవడం, గుంతలకి నిలయం అయిపోయింది. అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇక్కడ సీకులు కూడా తేలిపోయింది చూడండి మిత్రులారా. రాత్రి సమయంలో ఎవరైనా వస్తే ఈ సీకులు బైక్లో తగిలి అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దీనికి నిర్లక్ష్యం వహించిన ఆర్ఎంబీ వ్యవస్థ అధికారులు తక్షణమే సస్పెండ్ చేయాలి. ఈ బ్రిడ్జిని వెంటనే పునర్నిర్మించి దీనికి మంచిగా మరమ్మతులు చేపించి సామాన్య ప్రజలకు అందుబాటులో చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల మేము ఇదే చౌరస్తాను మొత్తం బైకాట్ చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. నిన్న ఒక 50 ఏళ్ల రైతు పడిపోయి తల పగిలిపోయి లక్షల రూపాయలు హాస్పిటల్లో పెట్టడం జరిగింది. దీనికి నిర్లక్ష్యం వహించిన ఆర్ఎంబీ వ్యవస్థ దీనికి బాధ్యత వహిస్తారా, స్థానిక అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యత వహిస్తారా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా. ఈ బ్రిడ్జిని రేపటి 2 రోజుల్లో మీరు మరమ్మతులు చేపించి సామాన్య ప్రజలకు అందుబాటులో ఇది ఎలాంటి ప్రాణహాని లేకుండా సురక్షితంగా ఉండేటట్టుగా దీని ఆర్ఎంబీ వ్యవస్థ తక్షణమే పట్టించుకోవాలి. లేని ఎడల భువనగిరిలో ఇదే బ్రిడ్జి కాడ మేము వేల మందితో ధర్నాలు దిగుతామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం మిత్రులారా. రోడ్డును వెంటనే బాగు చేయాలి, బ్రిడ్జిని వెంటనే.